నమస్తే, welcome to Y news. Telugu Desam party రాష్ట్ర ప్రధాన కార్యదర్శి యువనేత చింతకాయల విజయ్ పుట్టినరోజు సందర్భంగా సోషల్ మీడియా వేదికగా శుభాకాంక్షల వెల్లువ కురిసింది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న తెలుగుదేశం పార్టీ శ్రేణులు, అభిమానులు మరియు యువత ట్విట్టర్ వేదికగా ఆయనకు పెద్ద ఎత్తున జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. అభిమానులు చూపిన ఈ అభిమానంతో ట్విట్టర్ హ్యాపీ బర్త్డే విజయన్న అనే హ్యాష్ ట్యాగ్ ఏకంగా భారతదేశంలోనే మొదటి స్థానంలో ట్రెండ్ అయింది. ఒక పక్క పుట్టినరోజు వేడుకలు, మరోపక్క సోషల్ మీడియాలో ఈ అరుదైన రికార్డుతో అభిమానుల ఆనందం రెట్టింపైంది. యువనేత చింతకాయల విజయ్కి యువతలో ఉన్న క్రేజ్కి ఈ ట్రెండింగ్ నిదర్శనంగా నిలిచింది.
ముందుగా ఈరోజు తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి చింతకాయల విజయ్ గారికి జన్మదిన శుభాకాంక్షలు. రానున్న రోజుల్లో మన నర్సీపట్నం నుంచి ఉన్నత స్థాయి పదవులు సాధించే సమర్థత ఎవరికైనా ఉందంటే అది మన చింతకాయల విజయ్ గారికి. మరి ఈ రోజు ఎక్కడైనా ఆయన ఎంత బిజీ షెడ్యూల్లో ఉన్నా సరే ఇలా సమస్యలో ఉన్నామని చెప్పి ఒక మెసేజ్ పెడితే తక్షణమే సాల్వ్ చేసే గొప్ప వ్యక్తి. అలాంటి ఒక యువ నాయకుడు మన నర్సీపట్నం నియోజకవర్గ మన అయ్యన్న పాత్రుడు గారి బిడ్డగా మనకి ఇక్కడ మన నియోజకవర్గానికి దొరకడం మన అందరూ అదృష్టంగా భావిస్తూ ఆయన మరిన్ని రానున్న రోజుల్లో మరింత ఉన్నత స్థాయి పదవులు సాధించి మరింత స్థాయికి ఎదిగి అయ్యన్న పాత్రుడు గారి ఆశయాలు మన నర్సీపట్నం నియోజకవర్గ అభివృద్ధిని మెరుగుపరిచే విధంగా ఆయనకు మరిన్ని అవకాశాలు వచ్చి మంచి పేరు మంచి భవిష్యత్తు రావాలని ఆయనకి మరొకసారి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై విజయన్న!
అందరికీ నమస్కారం అండి. ముందుగా మన తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి అయినటువంటి చింతకాయల అయ్యన్న చింతకాయల విజయ్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. అలాగే ఈ రోజు అబిడ్ సెంటర్ లోనే ఉన్నటువంటి ముప్పై అడుగుల కటౌట్కి పూలమాల వేసి ఇక్కడ కార్యకర్తల చేత ఆయనకి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ ఇక్కడ ఇచ్చేసినటువంటి పెద్దలకు మరియు పార్టీ కార్యకర్తలకు అందరికి కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే విజయ్ గారు ఎంతో ఎంతో ఉన్నత స్థితికి ఎదగాలని, ఇంకా ఎన్నో పుట్టినరోజు చేసుకోవాలని, ఆయన ఉన్నతమైన స్థానానికి ఎదగాలని కోరుకుంటూ ఆ దుర్గాదేవిని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాను. సరిపోతుందా?
అందరికీ నమస్కారం అండి. ఈ రోజు మన యువ నాయకులు, మన రాష్ట్ర ప్రధాన కార్యదర్శి శ్రీ చింతకాయల విజయన్న గారి బర్త్డే సందర్భంగా మరి అభిత్ సెంటర్ లో మరి విజయన్న గారి బర్త్డే వేడుకలు ఘనంగా జరపడం జరిగింది. మరి అదే విధంగా మరి విజయన్న గారి గురించి చెప్పాలంటే మరి ఒక్క మాటలో అన్న చెప్పాడంటే చేస్తాడంతే, చెప్పాడంటే చేస్తాడంతే. అదే విధంగా మరి విజయన్న గారు సుఖ సంతోషాలతో ఆనందంగా ఆహ్లాదకరంగా మరి ఆయన జీవితాన్ని సాగాలని, అలాగే ముందు ముందు రాజకీయాల్లో ఉన్నత పదవులు చేపట్టాలని కోరుకుంటూ మరి అందరి తరపున విజయన్న గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
Happy birthday Vijay! Happy birthday Vijay!
ముక్తి ప్రదాత ఏవీ నగరం ఏడు శనివారాల వెంకన్నను దర్శించుకోండి. సకల భోగభాగ్యాలు సిరి సంపదలతో తులతూగండి. శ్రీ శ్రీదేవి భూదేవి సమేత శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామివారి దర్శనం ఏడేడు జన్మల పుణ్యఫలం. డిసెంబర్ ఐదవ తేదీన శ్రీనివాసుని నిజరూప దర్శనం చేసుకోండి. స్వామివారి సన్నిధిలో పంచామృతాభిషేకాలు, విశేష పూజలు. భక్తులకు ఇదే మా ఆహ్వానం. శ్రీ శ్రీదేవి భూదేవి సమేత శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామివారి దేవస్థానం, ఏవీ నగరం, కాకినాడ జిల్లా.